రెండు ఉన్నాయి ఒకటి మనం సౌర కుటుంబం అని పిలిచే ఈ పాల పొంత మరొకటి కరుపయ్యా మ్యాన్షన్ ఉన్న ఈ పాల్ వీధి కరుపయ్య మ్యాన్షన్ ని రాజాజీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల్ విన్సెంట్ అనే ఇంజనీర్ ఎనిమిదికి ఎనిమిది అడుగుల్లో ఇరవై ఆరు గదులు తొమ్మిది మరుగుదొడ్లు తొమ్మిది స్నానాల గదులు గల ఈ కరుపయ్య కరుపయ్యాన్షన్ లో ఎప్పుడూ కరెంట్ లేకుండానే ఉండటం వల్ల దానికి గుడ్డి మ్యాన్షన్ అనే ముద్దు పేరు కూడా ఉంది ఈ మేన్షన్ చుట్టూ ఆదిలో వ్యవసాయ భూములున్నా అప్పటి ఆనవాళ్లు ఏమీ లేవు ఇప్పుడు ఎటు చూసినా ఇళ్ళు కాలనీలు జనంతో సహజీవనం చేసే చెత్తకుప్పలే ఈ పాల్ వీధికి ఇప్పుడున్న ఆనవాళ్ళు ఈ పాల్ వీధి చుట్టూ ఉన్న ప్రాంతం చెన్నైలో ఇంగ్లీష్లో ట్రిప్లికేనని తమిళల్లో కేని అని పిలువబడుతుంది కెనీలో మాత్రం కరుపయ్య మ్యాన్షన్ లాంటివి ఎనిమిది వందల మ్యాన్షన్ల కన్నా ఎక్కువే ఉంటాయి ఇరవై ఏళ్ల వయసు దాటుతున్న యువకులు యవ్వన ప్రాయం నుంచి జీవితం అనే ప్రాయంలోకి ప్రవేశించడం ఒక కొమ్మ మీద నుంచి మరో కొమ్మ మీదకు ఎగరడం లాంటివి అలా ఎగిరేటప్పుడు గడిచే సమయమే ఈ కాలం ఈ మ్యాన్షన్స్ లో బ్రతకడం అలవాటైతే చంద్రమండలంలో కూడా వృతికయ్యచ్చు ఎందుకంటే ఇక్కడ గాలి నీరు ఉండవు కన్నీళ్లు రప్పించే ఈ దుర్భర జీవితం చుట్టుపక్కల వాళ్లకు కూడా తెలిసే అవకాశం లేదు పని కోసం చెన్నైకి వచ్చే ఎంతో మంది యువకులకు ఈ మ్యాన్షన్లే శరణాలయాలు ఒక్కో సమయంలో వయసైన యువకులు కూడా ఈ కూటమిలో చేరుతారు కోలఫారా లాంటి ఈ ఎత్తైన కట్టడాల్లోని జైలు వంటి గదులే మన భారతదేశపు తలరాతను నిర్ణయించే ఎంతో మంది మంచి చెడ్డ చెడ్డవాళ్ళని సృష్టిస్తున్నాయి నేను ఇంతటి విజయాన్ని సాధించగలిగాను అంటే దానికి కారణం ఆ దేవుడే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెద్దగా ఏది సాధించిన గుర్త నాకు లేదు ఓపెన్ గా చెప్పాలంటే నా టైం బాగా వచ్చటైంది ఏంట్రా చూస్తున్నావు చివరి బాత్రూంలో బకెట్ లో నీళ్ళు పట్టానికి ట్యాప్ తిప్పొచ్చాను పో ఆ చూపేంట్రా తొందరగా పో తల్లి బుల్లి అంటు పొమ్మంటలా యా ఉండ్రా ఇప్పిసుకు పొమ్మంటావా ఏంటి నిద్రమహం వీడు హారిదేవుడా టైం ఏడున్నారా ఏంటి నీళ్ళు అయిపోతాయే దైద్రో మఠపుర బింగ్హామ్ ప్యాలెస్ మళ్ళీ ఒకటో తారీఖు రాగానే అది తీసుకుంటా కదా నిన్న రాత్రి కుప్ప ఇంకా లేదు ఏంటి అది కూడా మేమే తీసుకెళ్ళి పారేస్తాం అనుకుంటున్నావా నువ్వు ఇత జగన్ అథ రథంలో మిగతా వాళ్ళు పోయేదేట నీళ్లు దాని దొడ్ల మీద పడతారు కాలేనుగా మందేజమి మింగిడానికి మెత్తుకులేని వాడికి మీసాలకి సంపంకాయలు నూనె అన్నట్టు బిసులారి నీళ్ళతో నోరు పిక్ ఇస్తా ఉన్నావే రే రే మరి గంజనీల కల్లాడేవాడికి గవర్నమెంట్ ఉద్యోగికి తేడా ఉంటో ఏంది బాయ్ గ్లౌస్ బాగా కడిగావా ఎయిట్స్ వచ్చినా రావచ్చు ఏంటి ఆ లుక్ గ్లౌస్ వేసుకొని కడిగితే మంచిది మంచి ఊటీ తాగుతూనే ప్రభుదేవాన్ని మించి తైతక్కలు ఆడుతున్నారు డబ్బిచ్చి తాగితే ఇంకెంత ఆడతారో కొట్టు తెవగానే కుక్క మొహన్ బిస్కెట్ ఇసిరేసినట్టు మీ మొఖానికి టీ కూడా అట్లాంటిదే ఈ అవు మొఖాలకి గ్లౌ చేసుకుని టీ ఇవ్వాలట ఏం చేట ఎలా ఉన్నారు యాకెందప్ప రొంబ సంతోషమా ఉండాను ఎండ ముత్తు చాయన అన్ను ఏం చేట నీళ్ళలో ఉప్పేసి ఉప్పు చేసి పప్పు చాయ్ అవమానిస్తున్నావా తప్పుగా అనుకోకండి మీ అకౌంట్ తొంభై రూపాయలు అయింది మీకు మళ్ళీ అందరూ అప్పేయటం వల్లనే కడుపుని చార్ నీళ్ళతో నింపుతున్నాను మాకు అర్థమైంది చేట ఇదే మా చివరిటి ఈ కప్పు తీర్చిన తర్వాతే మేం టీ తాగుతాం నీకు టీ కొట్టు పక్క చేరాషమేగా గ్లౌజ్ కూడా మంచి మాకు పారిపోతున్నారు రాస్ ఎవడా ఓడి పిక్చర్ రాకపోయా లాక్కువచ్చా సమాధానం అబ్బా తాలిగా పడుంది బతుకు భారం అయినా మోయొచ్చు కానీ ఏ భారం మోయలేం ఎంత సిదించవురా దేవుడా ఏం చెప్పండి సార్ కురుక్షేత్రం జరిగిన యుద్ధ భూమిలో ఉందనుకోండి దీన్ని చూస్తుంటే బయటికి వచ్చేది కూడా తుస్సు వెళ్తాంది అందులోనూ ఎండిపోయిన దుడ్ ఎత్తుక్కునే తలకి ఊపి రాగిపోతుంది సార్ మరి అలా అసయంగానే ఉంటుంది ఇదంతా తెలివి సంకేతం చెప్పనా తగులుకున్నాడు అయ్యో నిజం లోకం అంతరించబోతోంది తెచ్చి ఆ నేనేమైనా మడిషిలో ఉన్న జంతువున తెగ బెదిరిపోతున్నాడు చూడు అమ్మా కాస్త ఓపిక పట్టమ్మా ఈ మావ నాలుగు కాసులు సంపాదించుకొచ్చి అమ్మా అంత నిన్ను పెళ్లి చేసుకొని ఎత్తుకొచ్చేస్తాడే ఎప్పుకొస్తేనే జరుగుతుంది మొదలెట్టావా బీబీఏ ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ నేనే లాటరీ కొడుతున్నప్పుడు పదో క్లాస్ అటెంప్ట్ నీకేమరా తాంబులు చాహ్వానించేదే ప్రేమ నిజమైందనుకో ఎన్నేళ్లైనా ఎదురు చూస్తుంటుంది అయితే ఆనాటి పరిస్థితికి ఆ అమ్మాయి భర్త పిల్లలు ఒప్పుకోవాలి అది చూసుకోమరి నా నమ్మకాన్ని చెడగొట్టకరా నాకెప్పుడు దేవుడు రేయ్ ఇక్కడ ఉండే నాయకుడు ఏట్రా ఏదో పెద్ద పంచలోహ విగ్రహం పోయినట్టు అలా కంగారు పడతామే ఆ శరణాష్ట్రో క్యాలెండర్ గా రేయ్ దేవుని అలా సులకం చేసి మాట్లాడకరా ఎవరు సులకం చేశారు షేవింగ్ బ్రేస్ కి స్థలం లేకపోతే దాన్ని బుక్ కింద పెట్టాను చూసా హారి పాపిస్టోడా నువ్వు బాగుపడవరా ఈ నాయక ఇయ్యాలైనా మాకు పని చూడు తండ్రి రేయ్ తాళం సరిగ్గా వేసిరా దేవుడా దేవుడా తాళం పరిశావనంటుందే దేవుడా ఇక్కడ పరిచయా ఇలా పెట్టి ఒక్కనుక్కునొక్క ప్రతిదానికి దేవుడిని పిలవడమేనా మోషన్ సరిగా అవ్వకపోతే రెండు అరటి తింటే సరిపోతుంది దానికి దేవుని పిలుస్తావా దేవుడి దయా ఆ బట్టతలు కనపట్లేదు రూ ఎక్కడైనా గ్లార్ కొడుతుందేమో చూడు ఈ బట్ట తల ఏ మీకు ఇదే ఆఖరి సార్ చెప్తున్నాను అచ్చోసిన అమృతలో ఉన్నారు మూడు నెలల నుంచి అద్దబాకి ఇవ్వకుండా ఇలా మొహం చాచేస్తారని సార్ ఇస్తాం సార్ బయటికి వెళ్ళేప్పుడు తిట్టకండి సార్ మూడేళ్ళుగా ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు కదరా ఎక్కడ చూసినా అప్పులే దీన్ని ఒక రకంగా దొంగతనమే అంటారు ఇక ఒకే ఒక రోజు గడివిస్తున్నాను తెల్ల వారేసరికి అద్దె అద్దెబాకి ఇవ్వలేదో ఏం చేస్తారు నాకే కరేపగడు కాపాడాడు రా రూపాయలు ఎస్ మైసూర్ రోజా లేదా రే ఉండరా నా ఫిగర్ వచ్చే టైం ఏంది చాల పోరా పెద్ద చెప్పొచ్చా పళ్ళే లేనోడు పళ్ళ పొడి అడిగాడంట ఇట్లాంటి పళ్ళ మనకు అవసరం ముయ్యరా పనికి పోతున్నావేంటి పని ఎత్తుకుంటునేగా పోయేది అది మూడేళ్ళుగా నువ్వు పదరా రాగ సత్త